Hello guys, welcome back to my channel, welcome back to one more vlog. So ఇది వచ్చేసి చిన్న మినీ వ్లాగ్ అనమాట. మేమైతే ఇలా రెడీ అయిపోయాము మాల్కి వెళ్ళడానికి. ఇనార్బిట్ మాల్కి వెళ్తున్నాము. అసలు వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉంది, చాలా డ్రౌజీగా ఉంది. సో మాల్కి వెళ్ళే ముందు అయితే స్కూల్లో ఒక చిన్న వర్క్ అయితే ఉంది, ఒక ఫామ్ తీసుకోవాలన్నమాట. ఇది ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉందంట. సో దానికోసం అయితే పే చేసాము, ఫామ్ తెచ్చుకున్నాము, అది ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ చేసి మళ్ళీ స్కూల్లో ఇచ్చేయాలి. సో ఫామ్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్, అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. అండ్ మేము వచ్చేసి ఇనార్బిట్ మాల్కి అయితే వచ్చేసాము. అండ్ ఈ మాల్ వాళ్ళైతే అసలు ఏ సీజన్కి తగ్గట్టు ఆ డెకార్ కానీ ఇంకా ఫెస్టివల్స్కి కానీ అన్నీ చాలా బాగా చేస్తారు. నాకైతే భలే అనిపిస్తుంది. ఆ డెకార్ కోసం చూడ్డానికైనా పోవాలనిపిస్తుంది. My little helper is there, diaper bag వాడే వేసుకున్నాడు. అండ్ ఇక్కడ పాప అయితే ఎగ్జైటెడ్గా ఉంది, ఫస్ట్ టైం అనమాట పాప మాల్కి ఇనార్బిట్ మాల్కి రావడము. అండ్ ఇక్కడ చిన్న ఇలా పెట్టారనమాట ఫొటోస్ ఫోటో స్పాట్ లాగా. సో గ్రీనరీ చాలా బాగా అనిపించింది. సో పాపని అయితే కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. అండ్ ఇంతకీ మేమెందుకు వచ్చాము ఇనార్బిట్ మాల్కి అంటే క్యారెట్ లేన్కి వచ్చామన్నమాట, పాపకి ఇయర్ పీర్సింగ్కి. సో sravanamasam కదా అండ్ అలాగే మంచి రోజు కదా అని. సో ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. అంటే నిన్న అదే రోజు అప్లోడ్ చేయాలని అనుకుంటా, చాలా అనుకుంటాను కానీ అవ్వదనమాట. ఇక్కడ వీళ్ళైతే చాలా నీట్గా ఉందన్నమాట ప్రాసెస్ అయితే, అండ్ క్విక్గా కూడా ఉంది. అండ్ పిల్లలకి ఇలా చాక్లెట్స్ కూడా ఇస్తున్నారు ఏడవకూడదని, బట్ ఉంటుంది కదా ఎంతైనా కొంచెమైనా పెయిన్. పాప అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఏడ్చినట్టుంది, కొంచెం అటు ఇటు కదిలింది. సో అందుకే లేట్ అయింది, లేదంటే ఇంకా త్వరగానే ఫినిష్ అయిపోయేది. అంతా just ten to fifteen minutes process అంతే. సో ఏంటంటే శానిటైజ్ చేసి వస్తుందంట ప్రతిదీ. అండ్ మార్క్ కూడా తనే చేసిందనమాట. సో చెప్పాను నాదే ప్రాపర్గా లేదు, వన్ ఇయర్ కిందికి ఉంటుంది, సో మంచిగా చేయండి అంటే చేసి చూపించింది అనమాట. సో కరెక్ట్గా అనిపించింది నాకు. అండ్ then process అయితే స్టార్ట్ చేశారు. గోల్డ్ అనేది గన్ షాట్ చేస్తారు కదా, ఆ గన్కి పెట్టి ఇలా చేస్తారనమాట. ఆ సౌండ్కి భయప భయపడి ఏడుస్తారా తెలీదు పిల్లలు, లేదా పెయిన్ ఉంటుందా అదైతే తెలియదు. పెయిన్ అయితే ఉంటుంది కొంచెము. అండ్ ఇక్కడైతే కొంచెం కదిలింది, సో గట్టిగా పట్టుకున్నాను. యాక్చువల్లీ నేను ఏడుస్తానేమో అని చెప్పేసి మా హస్బెండ్నే పట్టుకోమన్నాను, బట్ తను పట్టుకోలేదు, నేనే పట్టుకున్నాను. ఇంకా final ga మా వాడు చూడండి అసలు అటు ఇటు ఎలా పరిగెత్తుతున్నాడో, మేము పట్టించుకోలేదు వాడిని, ఇంకా ఇష్టం వచ్చినట్టు చేశాడనమాట. సో వాళ్ళే డ్రాప్స్ కూడా ఇచ్చారనమాట. డైలీ త్రీ టైమ్స్ అలా వేయమన్నారు, ముందుకి వెనకాలకి. అండ్ అలాగే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మన ఇష్టం ఉన్నది ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు అన్నారనమాట. ఇదేంటంటే జస్ట్ చిన్న గోల్డ్ డ్రాప్ ఉంటుంది అనమాట, స్టడ్ చిన్నగా ఉంటుంది, పెద్దగా తెలియని కూడా తెలియదు మనకి. అండ్ వన్ డే అయిపోయింది కదా, పాప అయితే ఏం ఏడవలేదు, బాగానే ఉందన్నమాట.
మొత్తానికైతే ఎప్పటి నుండో అనుకుంటూ అనుకుంటూ పోస్ట్పోన్ చేసిన పని అయితే అయిపోయింది. యాక్చువల్గా అయితే నైన్త్ మంత్ చేపించాలి, కానీ మూడాలు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము ఇలా పోస్ట్పోన్ చేసుకొని ఇలా శ్రావణ మాసం అయితే కంప్లీట్ చేసుకున్నాము లెవెన్త్ మంత్ పాపకి. అండ్ దాని తర్వాత లంచ్ టైం అయింది. సో మేమైతే ఇలా ఫోర్త్ ఫ్లోర్లో ఫుడ్ స్టాల్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చేసాము. అండ్ హల్దీరామ్స్లో నాన్స్ అండ్ అలాగే శాండ్విచ్, గ్రిల్డ్ శాండ్విచ్ ఆర్డర్ చేసి తినేసాము. అండ్ అవన్నీ తిన్న తర్వాత మనకి అరగాలి కదా, సో దానికోసం ఒక జ్యూస్ కూడా తాగామన్నమాట. యాక్చువల్లీ ఆ క్లిప్ అయితే తీయలేదు. అండ్ హల్దీరామ్స్లో ఫుడ్ మాత్రం ఆసమ్ ఉంటుంది, సూపర్ ఎమ్మీ అనే చెప్పాలి. నాకైతే చాలా నచ్చుతుంది, క్వాలిటీ అనిపిస్తుంది వాళ్ళ ఫుడ్. అండ్ మా వాడైతే నాన్స్ తిన్నాడు, శాండ్విచ్ తినలేదు వాడు. అండ్ అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాం. పాప చూడండి ఎలా ఆడుతుందో. సో మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. వర్షం అయితే పడుతూనే ఉంది. చక్కగా పడుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా డ్రెస్ కూడా చేంజ్ చేయలేదు నేను. సో కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అస్సలు సరిగ్గా తీయనివ్వలేదన్నమాట ఫొటోస్ అయితే. సో మీకైతే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, share, comment and don't forget to subscribe to my channel. Thank you for watching.